కలియుగంలో శ్రీకర శుభకరంగా నిలిచే సంకష్టహర చతుర్థి మాసోత్సవము సృష్టి స్థితి లయలో విజ్ఞాలు తొలగించి లోక కళ్యాణాన్ని సిద్ధించే ఉపవాస ఉత్సవం అని కాకినాడ గణపతి పీఠం ఉపాసకులు దుస్సర్లపూడి రమణరాజు పేర్కొన్నారు శనివారం ఉదయము సుప్రభాత వేళలో కాకినాడ సూర్యారావుపేట దుస్సర్లపూడి వారి వీధిలో భోగి గణపతి పీఠం విఘ్నరాజ సంకష్టహర చతుర్థి నిర్వహించారు కాణిపాక గణపతి చిత్రపటంతో మంగళ వాయిద్యాల నడుమ చతుర్థి ఉపాసకులు చేపట్టిన ఆరాధకులు నగర సంకీర్తన చేశారు పసుపు విఘ్నేశ్వరునికి అర్చన శ్రీవారి యాభైవ జపయజ్ఞ పారాయణ పంచామృత అభిషేకం నిర్వహించారు రాత్రివేళ పూర్ణ చంద్రోదయ సమయానికి సహస్రనామ పారాయణ మంగళహారతి అల్పాహార సమారాధన చేశారు గణపతి నవరాత్రి దీక్షలు పూర్తి చేసిన ఆరాధకులు తొలి తిరుపతిలో దీక్ష విరమణ చేసి పీఠం చరిత్రలో మొదటి అధ్యాయంగా నిలిచారన్నారు స్వయంభునికి కంసయ కవచ యజ్ఞధారణ స్వయంభువికి కంస్య కవచ యజ్ఞధారణ తిరుమల తిరుపతి పాదయాత్రతో శ్రీవారి పాదాల ప్రతిష్ట చేయడం జరిగిందని తెలిపారు నూట ఎనిమిది వారాల జపయజ్ఞ పారాయణ పూర్తి చేసి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణము తిరుమల బస్సు యాత్రలతో పరిపూర్ణమవుతుందని రమణరాజు వివరించారు जय गणेश जय गणेश गोविंदा गोविंदा गोकुल नंदन गोविंद స్వయంభూ కాకినాడ భోగి గణపతి పీఠంలో ఈ ఏడాది మాఘమాసం నుంచి జరుగుతున్నటువంటి చతుర్థి మాసోత్సవాలలో ఇది తొమ్మిదవ నెల ఈ రోజున శ్రీవారి జపయజ్జ పారాయణ జరిగేటువంటి యాభైవ శనివారం ఈ సందర్భంగా భోగి గణపతి పీఠంలో కాణిపాక గణపతితో మంగళ వాయిద్యాల నడుమ నగర సంకీర్తనను పూర్తి చేసుకుని విఘ్నేశ్వర స్వామి వారికి విశ్వసేణుల వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పంచామృతాలతో అభిషేకాన్ని చేసుకుని నారికేళాలు సమర్పించి మంగళహారతితో ఈ రోజున సంకష్టహార చతుర్థి ఉపవాసకులు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తా ఉన్నారు ఈ రోజు సాయంత్రం స్వామికి సహస్రనామ పారాయణ అఖండ హారతి అయిన తర్వాత అల్పాహార సమాధన కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమాలు ప్రతి నెల సంకష్టహార చతుర్థి రోజున తెల్లవారుజామున సుప్రభాత వేళలో ఐదున్నర గంటలకి నగర సంకీర్తన జరుగుతుంది ఈ యొక్క చతుర్థి ఉపవాసం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు ఈ కార్యక్రమాలు చేయడం వల్ల అంటే సంకష్టకర చతుర్థి ఉపవాసం చేయడం వల్ల సర్వదేవతల యొక్క శ్రీకర శుభకరమైనటువంటి అనుగ్రహ ప్రాప్తి కలుగుతుంది కావున ఎవరి మంది కూడా ఇటువంటి కార్యక్రమాల్లో ఉపవాసం ఉండి అంటే పిల్లలు యువకులు మరి యుక్త వయసులో ఉన్నటువంటి జీవితంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందాలని లోక కళ్యాణార్థం భోగి గణపతి పీఠం నిర్వహణ చేస్తా ఉంది అందరూ ఆహ్వానితలే గణేష్ మహారాజ్ కి